వీధి దీపాలకు బదులు క్రైస్తవులని మైనానికి బిగించి వీధి దీపాలు ఎత్తులో గట్టి నిప్పు పెడితే వాళ్ళు బ్రతికుండగా రాత్రంతా కాలుతా ఉంటే ఆ వెలుతురులో నాట్యకత్తెలతో ఉంపుడు గత్తెలతో నాట్యమైన కిరాతక నియంతలు భూమి మీద ఉండేవారు. స్టేడియం మధ్యలో పెట్టి ఆకలి కలిగిన సింహాన్ని వదిలిపెడితే వాళ్ళ మీదకి ఎగబడి చీల్చుకుంటుంటే ఆహాహాకారాలు చచ్చిపోతుంటే సిక్స్ కొడితే ఫోర్ కొడితే చప్పట్లు కొట్టినట్టు స్టేడియంలో ప్రజలు కేరింతలు కొట్టి చప్పట్లు కొట్టేవారు. ఆదిమ క్రైస్తవ సంఘానికి వచ్చిన హింసలు ఎవరికి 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 రాలేదేమో అనిపిస్తుంది. అయితే అంత భయంకరమైన హింసల వల్ల ఆదిమ సంఘం నాశనం అయిపోయిందా, సమాధి అయిపోయిందా, కనుమరుగైపోయిందా, చల్లచెదరైపోయిందా, పెరిగిపోయిందా? ఎట్ట సాధ్యమండి ఇది? ఆ రకంగా సాగొడుతుంటే, అన్ని బాధలు పెడతా ఉంటే ఎట్లా సాధ్యమైంది? ఆదిమ సంఘం యొక్క విజయవంతమైన సూత్రాల కీలకమైంది. వారు మానక క్రమంగా ప్రభు శరీరంలో రక్తములో పాలు పొందారు.